Our chief guest of honor, NMD Firoz sir.
Doctor Arif sir, chairman Dastagiri గారు చెప్పినట్టు రెండు కాన్స్టిట్యుయెన్సీస్ అవుతున్నాయి.
మన అంటే ముస్లిమ్స్లో అమ్మాయిలు ముందుకు వచ్చి చదువుతున్నారంటే చాలా అంటే చాలా నాకు గర్విస్తున్నాను. ఎందుకంటే మీరు ఇట్లానే కష్టపడాలా, ఖచ్చితంగా అల్లా మీకు సాధిస్తారు. మీరు ఎంత, ఎందుకంటే నేను ఒకటే అన్నాను, మీరు ప్రపంచంలో ఎక్కడన్నా వెళ్ళండి, మీ చదువులే మీకు సహకరిస్తుంది, ఏం సహకరించదు. రికమెండేషన్ అన్నా ఏదన్నా కొంతవరకే, కానీ మా చదువే మనకు ముందుకు తీసుకెళ్తుందని. ఇంకొకటి ఈ స్కూల్ గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే 1980, నేను అనుకుంటా 1984లో ఈ స్కూల్లో నేను నర్సరీ వరకు చదివాను. దాని తర్వాత నాన్న ఎమ్మెల్యే మంత్రి అయినారు. దాని తర్వాత మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయినాము. నాకు ఎందుకంటే నాకు సార్ చాలా అంటే మన సార్ గుర్తున్నారు నాకు. ఎందుకంటే ఈ స్కూల్లో ఉన్నప్పుడు 83లో అనుకుంటా, 83లో 84లో ఇప్పటి వరకు ఒక చిన్న జ్ఞాపకం ఉంది. మా స్కూల్ పైన నుంచి హెలికాప్టర్లో ఇందిరాగాంధీ వెళ్ళేది, మేమంతా స్టూడెంట్స్ బయటికి వచ్చి హెలికాప్టర్ చూసేవాళ్ళం. ఇంతవరకు ఆ జ్ఞాపకం నాకు గుర్తుంది. దానికోసం thank you sir, మీ స్కూల్లో నేను చదివినాను, మీ స్టూడెంట్ నేను. అది ఇంకొకటి ఏమంటే మన సార్ అంతా, మా అన్న ఏవిఆర్ అన్న కానీ వీళ్ళంతా కానీ ఖచ్చితంగా వీళ్ళందరూ బాగా మాకు సపోర్ట్ చేశారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. మా మీడియా సోదరులు కూడా మాకు ఏదన్నా తప్పు ఉంటే కూడా వాళ్ళు కూడా ముందుకు వచ్చి అన్న ఇది తప్పు జరిగిందని అందరు నాకు చెప్తారు. ఎందుకంటే ఇంకా నేను కూడా రాజకీయంలో ముందుకు వెళ్తున్నాను. సరే, కొన్ని తప్పులు జరగచ్చు, కొన్ని వాళ్ళు ముందుకు నాకు కూడా చెప్తారు, ఇది కరెక్ట్ ఇది రాంగ్ అని. మీరందరూ పెద్దోళ్ళు, మనకు ముందుకు తీసుకెళ్ళాలి. అట్లా అని ఇంకా రాజకీయం పక్కన పెట్టి మనం స్టూడెంట్స్ గురించి మాట్లాడితే మీరందరూ 10th తర్వాత మళ్ళీ ఇంటర్ వెళ్తారు. ఖచ్చితంగా కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే మనం ముందు అంటే మేము 10th క్లాస్లో మేము ఇంటర్లో చదివినప్పుడు అసలు 5 ఎక్కువనే ఉన్నారు, కానీ 500 కన్నా కింద ఎవరు లేరు. అది కూడా అమ్మాయిలే ఎక్కువ ఉన్నారు. దానికోసం చాలా అంటే చాలా నేను ఒకటే నా డాటర్ కూడా సిబిఎస్ఈ రిజల్ట్ ఉంది. ఆమె కూడా ఫుల్ నాకు రోజు ఫోన్ చేస్తుంది, నాన్న నా రిజల్ట్ ఉంది, ఎస్ఎస్సి వచ్చేసింది, ఇంకా నా రిజల్ట్ ఏమైందని. ఆమె కూడా మంచి టాపరే. దానికోసం ఖచ్చితంగా మీరు కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్న డాటర్ కూడా మంచి అంటే మంచి ర్యాంక్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you అండి మీ అందరికీ.
భవతి శతాయుః శతాయుః భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుః భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుష.
మేడం మీరు ఇటు సైడ్ రండి మేడం. నా సుబ్రహ్మణ్య మిత్రులేనా?
I'd like to invite Madhunani parents to come on the stage, please.
శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః ఇంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి
Madam, please come with your parent. Pradeepti, please come with your parent.
ఏంది అట్లా వస్తుంది?
శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియ శతేంద్రియ ఆయుష్యేవైవాయుషి శతేంద్రియ శతేంద్రియ శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియ శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియः శతాయురితి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః
ఎవరైనా?
సార్ రెడీ సార్, ఒకసారి చూడండి సార్.
శతాయుః శతాయుః పురుషః శతేంద్రియः శతేంద్రియः పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియ పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియः శతేంద్రియः పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియः శత పురుషః పురుషః
సార్ చూడండి మేడం. మేడం రెడీ మేడం, చూడండి ఒకసారి.
Please be ready with your parent, ma'am.
శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియः
Next, Rakshita Nandini.
రెడీ నాన్న, చూడండి ఒకసారి సార్.
శతేంద్రియः పురుషః శతేంద్రియः శతాయురితి
Madam ready
Now I'd like to invite our old student M.
పురుషః శతేంద్రియः శతేంద్రియः శతేంద్రియ ఆయుష్ శతేంద్రియ పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియः పురుషః
Srinivasulu, Gastro, and please join.
sir, ready sir, చూడండి
పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియ ఇతి పురుషః శతేంద్రియः శతేంద్రియः పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియः
Rakshita Nandini secured 580 marks.
సార్.
శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియः శతేంద్రియ ఇంద్రియ ప్రతిశతమానకం శతమానం భవతి శతాయుః శతమానమితి శత
రెడీ సార్, చూడండి సార్. రెడీ సార్, చూడండి
Madhuleti, please get ready with your parents.
Sir. Ready sir, ఒకసారి చూడండి సార్.
శతమానం భవతి భవతి శతమానకం శతమానం భవతి శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియः శతేంద్రియः పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియः పురుషః పురుషః
Harshita Bai also.
సార్ రెడీ సార్, ఒకసారి చూడండి
శతేంద్రియ ఆయుషి శతమానం శతేంద్రియः పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియः శతేంద్రియ ఆయుష్యేవైవాయుషి శతే
సార్. చూడండి సార్. సార్ రెడీ సార్, చూడండి సార్. సార్ ఒకసారి కెమెరా వైపు చూడండి సార్.
భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి శతమానం భవతి శతాయుః
సార్ ఇక్కడ చూడండి సార్.
Harshita Bai.
Sir చూడండి సార్.
శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుః
మేడం చూడండి మేడం.
Next Rishita.
Madam ready madam sir చూడండి sir.
Next Karthik.
Sir ready sir చూడండి.
శుక్రవారం.
వైర్ ఉందా?